చరణ్ ఆలోచిస్తూ ఉంటాడు ఒక దగ్గర నించొని. అప్పుడే పల్లవి వచ్చి సకిలిస్తూ ఉంటుంది. ఏంటి గుర్రంలా సకిలిస్తున్నావు అని చెప్పి అడుగుతాడు చరణ్. నేనేమి సకిలించట్లేదు గుర్రంలాగా, గొంతులో కిచ్ కిచ్ అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడు చరణ్ కిచ్ కిచ్ అయితే వెళ్ళి ఎండ్రినో ఇంకేమైనా తాగుపో, దెబ్బమ్మట పోతుంది అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, సరే అయితే తీసుకురా ఇద్దరం తాగుదాం అని చెప్పి అంటుంది పల్లవి. నాకేం పని, నేనేం తాగను అని చెప్పి అంటాడనమాట చరణ్. మా నేనెందుకు తాగుతాను అనుకుంటున్నావు? సర్లే కానీ ఇంతకీ ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు, దేని గురించో అని చెప్పి పల్లవి అడుగుతుంది. అప్పుడు చరణ్ అంటాడు, ఏం లేదు, పొద్దున ఒక అమ్మాయిని కలిశాను రోడ్డు మీద, ఆ అమ్మాయి గుర్తుకొస్తుంది, తన గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పి చరణ్ అలా అంటూ ఉంటే, ఏంటేంటి అమ్మాయి గురించా, ఎవరు అమ్మాయి, అసలు ఏంటి ఆ అమ్మాయి ఎవరు చెప్పు అని చెప్పి చాలా ఇదిగా అడుగుతూ ఉంటుంది పల్లవి. ఏంటి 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 ఆ అమ్మాయి గురించి అడుగు, లేదా చెప్పకపోతే కొట్టేలా ఉన్నావేంటి అని చెప్పి అడుగుతాడు చరణ్. ఏమో కొడతానేమో మరి చెప్పకపోతే అని చెప్పి పల్లవి అంటుంది. ఏ నేను ఆలోచిస్తే నీకేంటి అని చెప్పి అడుగుతాడు చరణ్. అసలు వేరే అమ్మాయి గురించి ఆలోచించాల్సిన పనేంటి నీకు? నీకు అంతగా ఆలోచించాలనిపిస్తే మీ ఇల్లు గురించి ఆలోచించు, మీ అమ్మగారి గురించి ఆలోచించు, లేదంటే మీకు ఇన్ని బిజినెస్లు ఉన్నాయి కదా బిజినెస్ గురించి ఆలోచించు, లేదంటే నీ కెరీర్ గురించి ఆలోచించు. నీకు మరీ ఆలోచించాలనుకుంటే నేనున్నాను కదా, నా గురించి ఆలోచించవచ్చు కదా అని చెప్పి పల్లవి సిగ్గుపడుతూ ఉంటే, ఏంటేంటి నేను నీ గురించి ఆలోచించాలా, అంత అవసరం ఏంటి, నువ్వు నాకేమవుతావని అని చెప్పి చరణ్ అంటాడు. ఏముంది, అవ్వాలనుకుంటే ప్రేమిస్తే లవర్ని అవుతాను, పెళ్లి చేసుకుంటే పెళ్ళాన్ని అవుతాను కదా అని చెప్పి పల్లవి అంటుంది. అప్పుడు చరణ్ అంటాడు, భూమి మీద బతకాలనుకున్నవాడు ఎవ్వరు కూడా నిన్ను ప్రేమించడు, పెళ్లి చేసుకోడు. ఇంకా అందులో నా పరిస్థితి అంటావా, నేను అస్సలు పెళ్లి చేసుకోను, నీకంత సీన్ లేదమ్మా, వెళ్ళు వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. మరోపక్క అక్షితను చూపిస్తారు. ఇక అక్షితకేమో కన్ను అదురుతూ ఉంటుంది. ఇదేంటి ఇప్పుడు దాకా పట్టిన దరిద్రం సరిపోదన్నట్టు ఇప్పుడు ఈ కన్ను అదురుతుందేంటి, మళ్ళీ ఇంక ఏమి నా మీద పడబోతుందో ఏంటో అని చెప్పి అక్షిత కంగారు పడుతూ ఉంటుంది. ఈలోపు అక్షిత వాళ్ళ ఇంటికి అక్షిత వాళ్ళ బామ్మ అంటే ప్రసూనాంబ వస్తుందన్నమాట డోర్ తీసుకొని. ఈ ఇల్లు పెద్దదే, బాగానే సౌండ్ పార్టీ అనుకుంటా, వెళ్దాం లోపలికి అని చెప్పి మా అక్షిత అక్షిత అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది ప్రసూనాంబ. ఇక హాల్లో ఆల్రెడీ కూర్చుని ఉంటుందన్నమాట చరణ్ వాళ్ళ బామ్మ. ఎవరండి మీరు అని చెప్పి అంటుంది. నేను బామ్మని అని చెప్పి అంటుందన్నమాట ఇటు ప్రసూనాంబ. బామ్మ ఈ ఇంట్లో నేనే బామ్మని అని చెప్పి అంటుంది చరణ్ వాళ్ళ బామ్మ. మీరు ఈ ఇంట్లో బామ్మేమో, నేను అక్షితకి బామ్మని అని చెప్పి అంటుంది. ఓ అక్షిత వాళ్ళ బామ్మగారా మీరు, రండి రండి అని చెప్పి అంటుంది. ఇక ఇటులోపు హాల్లోకి ఇటు శాన్వి అలాగే సుమలత వీళ్ళు వస్తారనమాట. మీరు అక్షిత వాళ్ళ బామ్మగారా, రండి, రండి రండి అని చెప్పి అనగానే మా అమ్మాయి అదే మా మనవరాల్ని చూడ్డానికి వచ్చాను అని చెప్పి అంటుందన్నమాట ఈ ప్రసూనాంబ. ఇక అప్పుడే అక్కడికి పల్లవి కూడా వస్తుందన్నమాట. ఎలా ఉన్నారు బామ్మగారు అని చెప్పి తను కూడా పలకరిస్తుంది. ఇంతకీ మా అక్షిత ఏది అని చెప్పి అడగగానే ఇక అక్షిత దిగొస్తూ ఉంటుంది. ఓ నా కన్నా దడ్డానికి కారణం ఈ అమ్మాయి ఈమె అనమాట, ఏమొచ్చిందేంటి అని చెప్పి ఎందుకు వచ్చావు అని చెప్పి అనగానే ఎందుకు వచ్చావు ఏంటి అలా అంటావు అని చెప్పి ఆ బామ్మ దగ్గరికి వచ్చి హగ్ చేసుకోబోతూ ఉంటే దూరంగా ఉండు, ఏంటి అసలు ఎందుకు వచ్చావు నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది అక్షిత. ఇక వీటు ఏంటి ఇలా మాట్లాడుతుంది అక్షిత అని చెప్పి సుమలత శాన్వి షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి ఏంటి అక్షిత అలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పి అనగానే ఇక అప్పుడు అక్షిత కంట్రోల్ చేసుకొని ఆ ఏం లేదంటీ, ఇలా మాట్లాడడం కూడా ప్రేమే ప్రేమే అని చెప్పి అక్షిత అంటుంది. ఇక ఇంతకీ ఎందుకు వచ్చారు బామ్మగారు అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటే అప్పుడు అండ్ ఇక ప్రసూనాంబ బామ్మ అంటుంది, ఎందుకు వచ్చావేంటే నిన్నొచ్చి నిన్ను అడిగి మరీ రావాలా ఏంటి ఇంటికి, మా అక్షితకి కొత్తగా పెళ్ళయింది, కొత్త పెళ్ళి, మరి ఇంట్లో ఎలా ఉందో చూద్దాన్ని వచ్చాను అని చెప్పి అంటుందన్నమాట ప్రసూనాంబ. అప్పుడు చరణ్ వాళ్ళ బామ్మ అంటుంది, ఎవరికైనా మొదటిసారి అండి పెళ్ళయ్యేది, రెండోసారి మూడోసారి అవ్వదు అని చెప్పి బామ్మనంగానే అదే అండి మొదటిసారి పెళ్ళైంది కదా, ఇంట్లో ఎలా ఉంది ఏంటని చెప్పి కనుక్కుందాం చూద్దాం నాలుగు రోజులు ఉండి అని వచ్చాను అని చెప్పి ప్రసూనాంబ అంటుంది. ఇంతకీ నా మనవడు ఎక్కడే అని చెప్పి అడుగుతూ ఉంటే ఈ లోపల అక్కడి హాల్లోకి చరణ్ అలాగే ఇటు చంటి ఇద్దరు కలిసి వస్తూ ఉంటారు. నా మనవడు కడిగిన ముత్యంలా ఉన్నాడు, ఎంత బాగున్నాడో అని చెప్పి చరణ్ దగ్గరికి వెళ్ళి చరణ్ని పట్టుకోపోతూ ఉంటే అప్పుడు చరణ్ వాళ్ళ బామ్మ వచ్చి ఇదిగోండి మీ మనవడు ఇతను వీడు అని చెప్పి ఇక చంటిని చూపిస్తుంది. ఏంటి వీడు లడ్డులాగా గుమ్మడికాయకి విభూతి రాసి బొట్టు పెట్టినట్టు గుండ్రంగా ఉన్నాడు, వీడు నీ మొగుడా అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ. ఇక అక్కడే ఉన్న సుమలత కోపం వచ్చి ఏంటండి మీరు అక్షతకి బామ్మ అని చెప్పి పోలే అని చెప్పి ఊరుకుంటున్నాను, నా తా నా కొడుకుని అంత తక్కువ చేసి అలా మాట్లాడతారేంటి అని చెప్పి అనగానే ఇక ఒసి బొమ్మ కొంచెం మేనేజ్ చేయవే అని చెప్పి అలా కళ్ళతోనే చెప్తూ ఉంటుంది అక్షిత. ఇక వాళ్ళ బామ్మతోని. ఇక అప్పుడు బామ్మ ఆ ఏం లేదండి, నేనేమి మీ అబ్బాయిని తక్కువ చేసి మాట్లాడలేదు, అంటే మా ఊర్లో మా అమలాపురంలో ఇలా బొద్దుగా ఉన్న వాళ్ళని ఇలా గుమ్మడికాయ అన్నట్టుగా అంటూ ఉంటారు అంతే, ఆ విధంగా బాగున్నాడు అని చెప్పి అంటున్నాను అంతే అని చెప్పి బామ్మ అనగానే ఇక అప్పుడు అక్కడ ఉన్న పల్లవి ఓ మీ అమలాపురంలో ఇలా అంటారా అయితే బొద్దుగా ఉంటే, ఆహా అని చెప్పి అనగా అవునమ్మాయి అని చెప్పి అంటుందన్నమాట ప్రసూనాంబ. ఇక ఇటు చంటి వచ్చి అక్షిత పక్కన నించొని బామ్మగారు మా ఇద్దరు జోడి ఎలా ఉంది అనగానే ఆ కళ్ళు పేలిపోయేలా ఉన్నాయి మీ జంట చూస్తే అని చెప్పి ప్రసూనాంబ మళ్ళీ కవర్ చేసుకోవడానికి అదే చూడముచ్చటగా ఉన్నారు బాబు, చాలా బాగున్నారు అని చెప్పి అంటుంది ప్రసూనాంబ. ఈలోపు సుమలత వాళ్ళ ఇంటికి ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు లేడీస్ వస్తారనమాట.
ఆ బాగున్నారా సుమ గారు, నేను మీ పెద్ద అబ్బాయి పెళ్ళికి వద్దామనుకున్నాను కానీ ఆ టైంలో ఊర్లో లేను. ఏంటి మీ పెద్ద అబ్బాయికి బదులు చిన్న అబ్బాయికి పెళ్లి చేసినట్టున్నారు, ఏంటి కారణం అని చెప్పి అడుగుతారనమాట ఇద్దరు వచ్చిన లేడీస్. ఇక అప్పుడు సుమలత అంటే ఏం లేదు అలా పెళ్లి చేయాల్సి వచ్చింది అని చెప్పి అనగానే ఇక వచ్చిన ఇద్దరు ఆడవాళ్ళు అటు పల్లవిని ఇటు అక్షితని ఇద్దరిని చూస్తారు. ఇంతకీ ఇక్కడ మీ కోడలు ఎవరు అని చెప్పి అనగానే ఇక అప్పుడు శాన్వి అంటుంది, అదిగో మీరు చూస్తున్న అమ్మోల అమ్మాయి ఉందే, ఆ అమ్మాయి పేరు పల్లవి, ఆ అమ్మాయి మా బామ్మకి కేర్ టేకర్ అనమాట, ఇంట్లో పని మనిషి అంతే అని చెప్పి అనగానే ఇక పల్లవి ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక చరణేమో అలా చూస్తూ ఉంటాడు. ఇదిగో ఈవిడే తినే మా కోడలు అని చెప్పి సుమలత చూపిస్తుందనమాట అక్షితని. చాలా అందంగా ఉంది, బాగుంది మీ కోడలు, ఇంతకీ మీ కోడలికి వంట వార్పు అది వచ్చా అండి అని చెప్పి అనగానే ఇక అప్పుడు వచ్చిన ప్రసూనామ బామ్మ, ఏం మాట్లాడుతున్నారండి నా మనవరాల గురించి, తను ఒంటి చేత్తో వంద మందికైనా వండి పెట్టగలదు అని చెప్పి అనగానే ఆ అవునా అని చెప్పి అంటారనమాట వచ్చిన వాళ్ళు. అంటే ఏం లేదండి, ఈ రోజుల్లో పెళ్ళి చేసుకొని వస్తున్నారు కానీ పిల్లలకి వంటలు అవి రావట్లేదు, పాపం వాళ్ళ మొగుళ్ళేమో కర్రీ పాయింట్లకు పరిగెడుతున్నారు కూరల కోసం, అందుకే క్యాజువల్గా అడిగానండి వంట వచ్చా అని, అంతే ఏం లేదు అనగానే మా మనవరాలు అలా కాదండి, అయినా మీరు కూర్చోండి, మా మనవరాలు వంటి చేత్తో ఎంతమందికైనా వండి పెట్టగలదు, మీరు కూర్చోండి, నాలుగు రకాల వంటలు చేసి తీసుకొస్తుంది కూరలు, ఏమ్మాయి అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత ఏంటి బామ్మ వాళ్ళు ఏం అడగలేదు కదా అని చెప్పి అనగానే వచ్చిన వాళ్ళు అడగరమ్మాయి, మనమే కూర్చోబెట్టి మనకి మర్యాద చేయాలి వాళ్ళకి, వాళ్ళు పదిసార్లు చెప్పుకుంటారు మన గురించి, మీరు కూర్చోండి మా మనవరాలు వండి పెడుతుంది అని చెప్పి అనగానే ఇక పక్కనే ఉన్న చంటి బామ్మగారు వాళ్ళు అడగట్లేదు కదా, వాళ్ళు వద్దు అని చెప్పి అంటున్నారు కదా అనగానే అయ్యో బాబు వాళ్ళు అలాగే అంటారు అని చెప్పి అనగానే ఇక ఇటు చరణ్ వాళ్ళ బామ్మ సైకిల్ చేస్తుంది పల్లవిని కవర్ చేయమని. అప్పుడు పల్లవి బామ్మగారు మీరు కూర్చోండి, వాళ్ళు వంటల గురించి పక్కన పెట్టండి, మీరు కూర్చోండి నేను కాఫీ తీసుకొస్తాను అని పల్లవి అంటూ ఉంటే అప్పుడు ప్రసూన బామ్మ ఇలా అంటుంది, ఏ అమ్మాయి తమాషాగా ఉందా ఏంటి, నేను నా మనవరాల వంటల గురించి చెప్తుంటే నువ్వేంటి కాఫీ అది ఇది అంటున్నావు అని చెప్పి తిడుతూ ఉంటుంది పల్లవిని. అప్పుడు అక్కడే ఉన్న చరణ్ అంటాడు, బామ్మగారు మీరు ఎందుకు తిడుతున్నారు అనగానే తిట్టడం లేదు బాబు, అసలు నేను నా మనవరాలు గొప్పతనం గురించి చెప్తుంటే మరి పల్లవి మధ్యలో వచ్చి మాట్లాడితే నా కోపం రాదా, ఇదిగో అక్షిత నువ్వు వెళ్ళి వంటలు చేసుకురా, వాళ్ళకి వంటలు చేసి నాలుగు రకాల కూరలు చేసుకురా, వాళ్ళకి భోజనం తినిపించే పంపించాలి వాళ్ళ అని చెప్పి కూర్చోండి అని చెప్పి చెప్తూ ఉంటే ఇక అక్కడే ఉన్న శాన్వి సుమలత ఇద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. మమ్మీ నిజంగా అక్షితకి వంట వచ్చంటావా అని చెప్పి అనగానే వాళ్ళ బామ్మే చెప్తుంది కదా వంట వచ్చని, వచ్చేమోలే చూద్దాము అని చెప్పి ఇద్దరు మనసులో అనుకుంటారు. ఇక అక్షిత తిట్టుకుంటూ కిచెన్లోకి వెళ్తుంది. ఇప్పుడు ఎలా ఈ ప్రసూనాంబ వచ్చి నన్ను ఇరికిచ్చేసింది, పొద్దున్న కన్ను అదురుతున్నప్పుడే నాకు డౌట్ వచ్చింది, ఇప్పుడేమో వాళ్ళ ముందు నన్ను బుక్ చేసింది, ఇప్పుడు ఎలా నాకు వంటే రాదే ఎలా, సరేలే యూట్యూబ్లో పెట్టుకుని ఏదో రకంగా మేనేజ్ చేస్తాను అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే అప్పుడే అక్కడికి పల్లవి వస్తుందన్నమాట. ఇక ఇటు కొంచెం దూరంగా ఆ రూమ్ దగ్గరికి వచ్చి అబ్జర్వ్ చేస్తూ ఉంటాడనమాట చరణ్. వీళ్ళిద్దరు మాటలు అక్షిత ఇటు పల్లవి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక పల్లవి ఏమో అక్షిత నీకు వంట రాదని నాకు తెలుసు, నేనేమైనా హెల్ప్ చేయనా అనగానే ఏమీ అవసరం లేదు నువ్వు వెళ్ళొచ్చు అని చెప్పి అక్షిత అంటూ ఉంటే, చూడు నువ్వు పిచ్చి పిచ్చిగా ఏదో వంట చేసి వాళ్ళకి పెట్టావనుకో, వచ్చిన వాళ్ళు ఇక నీ వంట చూసి మీ అత్తగారికి పేర్లు పెడతారు, మీ అత్తగారి పరువే పోతుంది, అదంతా అవసరం అంటావా, కాస్త సైలెంట్గా ఉండు, నేను వంటలు చేస్తాను నువ్వు చూస్తూ ఉండు అని చెప్పి అనగానే సరే అలాగే అని చెప్పి ఇక అక్షిత చూస్తూ ఉంటుంది. పల్లవి అన్ని వంటలు గబగబా చేసేస్తుంది అనమాట. ఇక ఇదంతా చూస్తూనే ఉంటాడు చరణ్. ఓకే పల్లవి వంట చేస్తుంది అనమాట అని చెప్పి తనకి ఆ ఐడియా వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇక వచ్చిన వాళ్ళు కూర్చోపెట్టి డైనింగ్ టేబుల్ దగ్గర ఇక అందరూ ఇటు చరణ్ వాళ్ళ ఫ్యామిలీ, వచ్చిన ఇద్దరు లేడీస్, ఇటు ప్రసూనమ్మ అందరూ కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. చాలా బాగున్నాయి కూరలు అని చెప్పి వచ్చిన వాళ్ళు మెచ్చుకుంటూ ఉంటారు. మన మనవరాలంటే ఏమనుకుంటున్నావు, భలే వంటలు చేస్తుంది అని చెప్పి ప్రసూనమ్మ అంటూ ఉంటుందన్నమాట. ఇంతకీ అక్షిత నువ్వే వంట చేసావా అని చెప్పి చంటి అడుగుతూ ఉంటాడు. అదేంటి నువ్వు కిచెన్లోకి వచ్చావా ఏంటి అని చెప్పి అక్షిత అంటూ ఉంటే ఏంటి ఇలా అడుగుతుంది అని చెప్పి అందరూ చూస్తూ ఉంటారు. అప్పుడు పల్లవి కవర్ చేయడానికి అదే ఏం లేదు చంటి, ఇందాక నువ్వు కిచెన్లోకి వచ్చి ఉంటే చూసేవాడివి కదా అని చెప్పి అక్షిత ఉద్దేశం అంతే అని చెప్పి అక్షితనే చేసింది వంటలు ఇవన్నీ అని చెప్పి పల్లవి కూడా చెప్తుంది. ఇక ఇక హాల్లోనే అక్కడే బామ్మ అలాగే ఇటు చరణ్ పక్క పక్కనే కూర్చొని చూస్తూ ఉంటారనమాట. వాళ్ళిద్దరికి ఆల్రెడీ ఐడియానే ఉంటుందిగా, చరణ్కి తెలుసు కదా పల్లవి వంట చేసిందని, పల్లవి వంట చేసి అక్షిత చేసినట్టు చెప్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు చరణ్ మనసులో. ఇక బామ్మ కూడా ఎలా ఉంది చెప్పలేదు అని చెప్పి బామ్మని అడుగుతూ ఉంటుంది. అంటే చరణ్ వాళ్ళ బామ్మని అడుగుతూ ఉంటుంది. ఎవరు ఇక సుమలత. అప్పుడు చరణ్ వాళ్ళ బామ్మ అంటుంది, వంటలు బాగానే ఉన్నాయి కానీ ఎందుకో పల్లవి చేసినట్టుగా అనిపిస్తుంది ఆ రుచి అది అని చెప్పి బామ్మ అనగానే, అయ్యో బామ్మగారు నేను చేయలేదు అక్షితనే వంటలు చేసింది అని చెప్పి అనగానే ఓ అవునా అని చెప్పి అంటారు. ఇక వచ్చిన వాళ్ళు భోజనం చేసి, సుమలత గారు నిజంగా మీరు చాలా అదృష్టవంతురాలు, కోడలు మంచి కోడలు తెచ్చుకున్నారు అని చెప్పి ఇక వాళ్ళు వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోగానే ఇక ఇటు అక్షిత అంటుంది, బామ్మ ఒకసారి చే తిన్నావు కదా, ఆ తిన్నానే అని చెప్పి అంటుంది ప్రసూనాంబ. సరే అయితే ఒకసారి రూమ్లోకి రా అని చెప్పి వెళ్ళిపోతుందనమాట అక్షిత. ఇక అప్పుడు బామ్మ అంటుంది పల్లవితోని, నా మనవరాలు నన్ను పక్కకు పిలుస్తుంది, ఎందుకంటే వచ్చిన వాళ్ళ ముందు నేను తన్ని హైప్ చేయడానికి వంటలు అవి ఇవి వచ్చని చెప్పి వండించాను కదా, వచ్చిన వాళ్ళు కూడా బాగా మెచ్చుకున్నారు, నన్ను పక్కకు తీసుకెళ్ళి మెచ్చుకుంటుంది అనుకుంటా, ఇప్పుడే వస్తాను అని చెప్పి పక్కకి వెళ్తుందనమాట ప్రసూనాంబ. ఇక అప్పుడు పల్లవి మనసులో అనుకుంటుంది, మిమ్మల్ని మెచ్చుకోవడానికి కాదు బామ్మగారు, మీ ముక్కు పగలగొట్టడానికే తీసుకెళ్తుంది అని చెప్పి అనుకుంటుంది పల్లవి. ఇక ఇటు పక్కకు తీసుకెళ్తుందిగా ప్రసూనాంబని. ఇక అప్పుడు అక్షిత, ఒసేయ్ బామ్మ నీకు అసలు తిన్నావా అనగానే, ఆ తిన్నానే అనగానే మూతి కడుక్కున్నావా అని చెప్పి అడుగుతుంది. ఆ కడుక్కున్నాను అని చెప్పి ప్రసూనాంబ అనగానే ఇక ముక్కు మీద ఒక్కటి గుద్దుతుందనమాట అక్షిత. ఒసేయ్ ఏంటి నన్ను కుట్టావు, నా ముక్కు అంత పగిలిపోయింది అని చెప్పి ప్రసూనాంబ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి శాన్వి వస్తుంది. ఏమైంది అనగానే, చూడు మరి నాకు వంటలు రాకపోయినా అందరి ముందు నన్ను ఎలా ఇరికిచ్చిందో అని చెప్పి అనగానే, మరి నువ్వు వంట చేయకపోతే చేసింది ఎవరు అని చెప్పి అడుగుతుంది శాన్వి. ఇక అప్పుడే అక్కడికి చరణ్ అలాగే చరణ్ వాళ్ళ బామ్మ వస్తారు. చేసింది పల్లవి, యాక్చువల్గా పల్లవి చేసి అక్షిత చేసింది అన్నట్టు అన్నారు.
చూడమ్మాయి, నువ్వు ఆడపిల్లవి, నువ్వు ఎప్పటికైనా వంటలు చేసుకు నేర్చుకుంటే మంచిది, నీకే మంచిది అని చెప్పి అనగానే నాకు మా ఇంట్లో ప వంటగది ఎక్కడుందో కూడా తెలియదు బామ్మగారు అని చెప్పి అంటుందన్నమాట అక్షిత. అయినా ఈ రోజుల్లో వంట నేర్చుకోవాల్సిన పనే ఉంది, పని మనిషిని పెట్టుకోవచ్చు అని చెప్పి శాన్వి కూడా సపోర్ట్ చేస్తూ ఉంటే అప్పుడు ఇక చరణ్ వాళ్ళ బామ్మ, చూడు నీకు వచ్చినాడు తెంగరోడు కాబట్టి సరిపోయింది, ప్రతి ఒక్కరు అలా ఉండరు కదా, భార్యతో వండించుకొని తినాలని చాలామందికే ఉంటుంది అని చెప్పి ఇటు చరణ్ వాళ్ళ బామ్మ అంటుంది. ఇక చరణ్ కూడా అంటాడు, చూడు అక్షిత, నువ్వు వంట నేర్చుకుంటే మంచిది, నీకు వంట రాదని నాకు తెలుసు, కానీ రేపు ఎప్పుడైనా చంటికి ఏదైనా కూర తినాలనిపించింది అనుకో, నీకు అది రాదు అంటే బాగోదు కదా. అయినా మా అమ్మ చూడు ఇన్ని బిజినెసెస్ హ్యాండిల్ హ్యాండిల్ చేస్తుంది, కానీ తనకి టైం ఉన్నప్పుడు మా అందరికీ వండి కూడా పెడుతుంది, సో వంట వచ్చి ఉంటే నీకే మంచిది, ఒక్కొక్కసారి ఇరుక్కుపోతావు, పద బామ్మ అని చెప్పి చరణ్ అలాగే చరణ్ వాళ్ళ బామ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత శాన్వి కూడా వెళ్ళిపోగానే ఒసేయ్ నేను కావాలని చేయలేదే అని చెప్పి ప్రసన్నమ్మ అంటూ ఉంటే ఇక అప్పుడు అక్షిత అసలు నువ్వు ఎందుకు వచ్చావే ఇక్కడికి అని చెప్పి అనగానే ఏం లేదే, మీ అమ్మ చెప్పింది పల్లవి నీ పిలకలు పట్టుకొని ఆడిస్తుందని, దాని పిలకలు కట్ చేద్దామని వచ్చాను అని చెప్పి ప్రసన్నమ్మ అనగానే నువ్వు దానిది కట్ చేస్తున్నట్టుగా లేదు, నా పిలకలు కట్ చేయడానికి వచ్చినట్టుంది నా రాత అని చెప్పి అనుకుంటుంది అక్షిత. మరోపక్క ఇటు బిజినెస్ కోసం అని చెప్పి ఇక అందరూ కూర్చుని ఉంటారనమాట. ఇక ఒక ఆవిడ ఏంటి సడన్గా మీటింగ్ పెట్టారు అని చెప్పి అనగానే ఈ సిండికేట్కి హెడ్ ఝాన్సీ మేడం ఆవిడ వస్తే అసలు మీటింగ్ ఎందుకు పెట్టారు ఏంటనేది మీ అందరికీ ఒక ఐడియా వస్తుంది అని చెప్పి ఇక మీటింగ్కి వచ్చిన వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ లోపల ఆ సిండికేట్ హెడ్ ఝాన్సీ ఆవిడ వస్తారనమాట. ఆవిడొచ్చి ఇక సెంటర్ టేబుల్లో కూర్చుంటుంది. ఇంతకీ సడన్గా మీటింగ్ ఎందుకు పెట్టారు అనగానే ఏం లేదు మేడం, ప్రతిసారి మీరే యునానిమస్గా విన్ అవుతున్నారు, ఇంకొక వన్ మంత్ ఉంది, మీరు ఈ పొజిషన్లో ఉండొచ్చు, ఇప్పటిదాకా మీకు ఎవరు పోటీ లేరు, ఈసారి పోటీ రావచ్చు, మీకు ఆపోజిట్గా పోటీ చేయడానికి ఒక ఆవిడ రెడీగా ఉన్నారు అని చెప్పి అనగానే ఎవరు ఆవిడ అని చెప్పి ఝాన్సీ అడుగుతూ ఉంటుంది. ఇక అక్కడికి మీటింగ్కి చరణ్ అలాగే సుమలత వస్తారనమాట. ఇక వాళ్ళు వచ్చి కూర్చుంటారు. ఎవరు ఈవిడ అని చెప్పి ఆ ఝాన్సీ అంటూ ఉంటే అక్కడ వేరే ఆవిడ చెప్తుంది అన్నట్టు పరిచయం చేస్తుంది. ఇలాగా వీళ్ళది కాలేజ్ వీళ్ళదే అని చెప్పి అనగానే ఓ ఆ కాలేజ్ వేరే వాళ్ళది కదా అని చెప్పి ఝాన్సీ అడుగుతుంది సుమలతని. అంటే ఇంతకుముందు వేరే వాళ్ళే కానీ మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము, ప్రజెంట్ అయితే నాదే అని చెప్పి అనగానే అప్పుడు ఝాన్సీ సుమలత వాళ్ళని తక్కువ చేసి మాట్లాడుతూ అయితే మీరు ఈ ఎడ్యుకేషన్ ఫీల్డ్కి కొత్త అనమాట అని అనగానే ఎడ్యుకేషన్ ఫీల్డ్కి కొత్త ఎండు కానీ నాకు బిజినెస్ ఏమీ కొత్త కాదు, బిజినెస్లో నేను ఎప్పటి నుంచో ఉన్నాను, నేను ఏ బిజినెస్ అయినా చేయగలను అని చెప్పి సుమలత అలా అంటూ ఉంటే ఇక ఝాన్సీ సుమలత ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు. సో ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. మరి ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందనేది తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. Thanks for.